హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రామలక్ష్మి గుడి దగ్గరకు వస్తుంది కదా, రామలక్ష్మి వెనకాలనే శౌర్య కూడా వస్తాడు. నా వెనకాల రావద్దని నేను మళ్ళీ చెప్తున్నాను, నన్ను వచ్చి ఇబ్బంది పెట్టకని రామలక్ష్మి శౌర్యకు వార్నింగ్ ఇచ్చి గుడి లోపలికి వస్తుంది. చాలా బాధపడుతుండగా పంతులు గారు గమనించి, ఏంటమ్మా ఏదన్నా సమస్య అని అడుగుతుండగా పెద్ద సమస్య వచ్చిందని రామలక్ష్మి బాధతో చెప్తుండగా అప్పుడు పంతులు గారు పరిష్కారం చెప్తూ ఉంటాడు. సమస్య ఏంటో ఒక చీటీలో రాసి కొబ్బరికాయతో ముడుపు కట్టి ఆ చెట్టు కట్టి మొక్కుకో అమ్మా అని పంతులు గారు పరిష్కారం చెప్తుండగా చాటుగా శౌర్య విని వెంటనే ఆ పరిష్కారం మార్గం తెలుసుకొని చెట్టుకు వచ్చి ముడుపు కడుతున్న సమయంలో కోపంతో రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తూ ఉంటుంది. పంతులు గారు చెప్పినట్టు రామలక్ష్మి కూడా ముడుపు తీసుకొని చెట్టు దగ్గరికి వస్తుండగా శౌర్య ముడుపు కడుతున్న సమయంలో వెంటనే ఆ ముడుపు నేలపైన విసిరి కొడుతుంది. శౌర్య రామలక్ష్మి వైపు కోపంగా రామలక్ష్మి వైపు చూస్తూ మొక్కుకొని ముడుపు కట్టే మోపుకి అలా ముడుపుని నేలపాలు చేస్తావని రామలక్ష్మి వైపు కోపంగా మాట్లాడుతుండగా, పెళ్లి చేసుకుంటాను, ఇల్లరికం వస్తానని మా అమ్మతో చెప్పింది చాలదా అని ఈ విధంగా శౌర్యను ప్రశ్నిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఆ దేవుడికి మొక్కుకొని ముడుపు కట్టడానికి రెడీ అయ్యవా, చచ్చినా నీ కోరిక నెరవేరదని రామలక్ష్మి గట్టిగా చెప్తుండగా శౌర్య కోపంగా చూస్తాడు. రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.